Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో టెట్ డిఎస్సికి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం టెన్త్ క్లాస్ కంటెంట్, కొత్త టెక్స్టు, పాత టెక్స్ట్లో ఉన్నటువంటి లెసన్స్, అలాగే రైటర్సు, వాటి యొక్క విశేషత అంటే కవి పరిచయాలు మొత్తం కూడా ఈ ఒక్క వీడియోలో అన్ని లెసన్స్కి సంబంధించిన సింపుల్గా రాయడం జరిగింది. ఇప్పుడు ముందుగా పాత టెక్స్ట్ గురించి చెప్పుకుందాం. బరస్తే బాదల్, దీన్ని రాసింది ఎవరంటే సుమిత్రానందన్ పంత్. ఈయన జన్మం పంతొమ్మిది వందలు ఉన్నీస్ అనమాట. ఈ పాఠం విధ ఏంటంటే కవిత. ఈ సుమిత్రానందన్ పంత్ గారికి పురస్కారం ఏమొచ్చినాయి అంటే చిదంబర అనే కావ్యం మీద జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది. ఇంకా మిగిలిన రచనలు ఏంటంటే ప్రకృతికే కవి అంటే ఛాయావాద కవి అనమాట. ఈయన రాసిన రచనలు ఏంటంటే వీణ, గ్రంథి, పల్లవ్, గుంజన్, యుగాంత్, గ్రామ్య, చిదంబర ఈ కావ్యాలన్నీ కూడా రచించారు. నెక్స్ట్ సెకండ్ లెసన్ వచ్చేప్పటికి ఈద్గాహ్. దీన్ని రాసింది ఎవరంటే ప్రేమ్చంద్. ఈయన పద్దెనిమిది వందల ఎనభైలో జన్మించారు. ఈద్గాహ్ అనేది కహానీ అనమాట, కథ. ఈయనకి ఉపన్యాస సామ్రాట్, కథా సామ్రాట్ అని రెండు బిరుదులు కూడా ఉన్నాయి. ఈయన రాసినటువంటి ఉపన్యాసాలు ఏంటంటే గోదాన్, గబన్, సేవా సదన్, నిర్మల. కహానీ వచ్చేటప్పటికి కఫన్, బడేగర్కి బేటీ, పంచ పరమేశ్వర్ అనమాట. నెక్స్ట్ థర్డ్ లెసన్ భారతవాసి. దీన్ని రాసిన కవి ఎవరంటే ఆర్పి నిశంక్ గారు అనమాట. ఇది దేశభక్తి కవిత అనమాట. ఈయన జన్మది మనకి ఇవ్వలేదు. తర్వాత ఇది గేయ కవిత పాట అనమాట. ఈయన రాసినటువంటి రచనలు ఏంటంటే సమర్పణ్, నవంకుర్, జీవన్ పథ్మే, కోయి ముష్కిల్ నహి మొదలైనటువంటి రచనలు. ఫోర్త్ వన్ కన్కన్ కా అధికారి. దీన్ని రాసింది రామ్ధారి సింహ దిన్కర్ అనమాట. ఈయన రాష్ట్ర కవి. పంతొమ్మిది వందల ఎనిమిదిలో జన్మించారు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరణించారు. ఈ కవిత అన్నమాట. ఇది కవిత దేని నుండి తీసుకున్నారంటే కురుక్షేత్ర మహాకావ్యం నుండి తీసుకున్నారనమాట. సుమిత్రానందన్ పంత్ సారీ రామ్ధారి సింహ దిన్కర్ గారికి ఊర్వశి అనే కావ్యం మీద జ్ఞానపీఠ బహుమతి వచ్చిందనమాట. ఈయన రాసినటువంటి రచనలు రేణుక, రశ్మిరథి, రసవంతి, పరశురామ్కి ప్రతీక్ష, కురుక్షేత్ర మొదలైనవి అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ లోకగీత్ అనమాట. దీన్ని రాసింది ఎవరంటే భగవతి శరణ్ ఉపాధ్యాయ అనమాట. జన్మ వచ్చేప్పటికి పంతొమ్మిది వందల పది. ఇది పాఠం విధ ఏంటంటే నిబంధ అనమాట, జనరల్ ఎస్సే అనమాట. ఈయన రాసినటువంటి రచనలు విశ్వ సాహిత్యకి రూపురేఖ, కాళిదాస్ కా భారత్, టూటా ఆమ్, గంగా గోదావరి అనేవి రచించారు.
నెక్స్ట్ సిక్స్త్ లెసన్ అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ. ఇది పత్రలేఖన్, లెటర్ రైటింగ్ అనమాట. దీనికి ఇంకా వేరే విషయాలు ఏం లేవు. తర్వాత నెక్స్ట్ సెవెంత్ భక్తి పద్. దీంట్లో రెండు ఉన్నాయన్నమాట, రైదాసు, మీరాబాయి. రైదాసు పద్నాలుగు వందల ఎనభై రెండులో జన్మించారు, పదిహేను వందల ఇరవై ఏడులో మరణించారు. ఈయన జ్ఞాన మార్గి శాఖకు చెందిన ఆయన. దీంట్లో మనకి ఇచ్చింది ఏంటంటే పద్ అనమాట, ఇద్దరి కూడా. ఈయన ముఖ్యమైనటువంటి గ్రంథం ఏంటంటే గురు గ్రంథ సాహిబా అనమాట. మీరాబాయి మాధుర్య భక్తి అనమాట. ఇవిడ కృష్ణ భక్తి శాఖ. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో జన్మించారు, పదిహేను వందల డెబ్బై మూడులో మరణించారు. ముఖ్య గ్రంథం ఏంటంటే రచన మీరాబాయికి పదావళి అని. నెక్స్ట్ ఎయిత్ వన్ స్వరాజ్కి నీవు. ఇది రాసింది ఎవరంటే లేఖక్ విష్ణు ప్రభాకర్ గారు. జన్మ వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల పన్నెండు, మృత్యు లేదు దాంట్లో. ఏకాంకి అన్నమాట పాఠం. ఏకాంకి అంటే నాటకంలో ఒక అంకం అన్నమాట. ఈయనకి వచ్చినటువంటి పురస్కారాలు ఏంటంటే ఆవారా అనే దాని మీద సోవియట్ ల్యాండ్ నెహ్రూ పురస్కారం వచ్చింది. భారత సర్కార్ ఏమో పద్మభూషణ్ అని ఇచ్చారనమాట. ఈయన రచనలు ఏం లేవు. తర్వాత నైన్త్ వన్ వచ్చేప్పటికి దక్షిణీ గంగా గోదావరి. దీన్ని రాసిన లేఖక్ ఎవరంటే కాకా కాలేల్కర్. జన్మ వచ్చేప్పటికి పద్దెనిమిది వందల ఎనభై ఐదు, మృత్యు పంతొమ్మిది వందల తొంభై ఒకటి. ఇది విధా వచ్చేటప్పటికి యాత్రా వృత్తాంత్, యాత్ర చేస్తూ రాసినటువంటిది అనమాట. ఈయన గాంధీ వద్ద కవి అనమాట. రాజ్యసభ యొక్క సదస్యుడు. ఈయన రచనలు ఏమీ మనకి ఇవ్వలేదు. తర్వాత టెన్త్ వన్ నీతి దోహే. దీంట్లో ఇద్దరు ఇచ్చారు, రహీము బిహారీ. దీంట్లో రహీము బిహారీ అనమాట. రహీము పదిహేను వందల యాభై ఆరులో జన్మించారు, పదహారు వందల ఇరవై ఆరులో మరణించారు. ఈయన దోహా దోహేలు రాశారనమాట. ఈయన రచనలు వచ్చేప్పటికి శృంగార్ సోరట, అక్బర్ కే మిత్రు, ప్రధానమంత్రి రెండు అనమాట. ఇది అక్బరు శృంగార సోరట అనేది ఆయన రచన అనమాట. అక్బర్ ఆస్థానంలో ప్రధానమంత్రిగా చేశారు, మిత్రుడు కూడా, అది కూడా పాయింట్ ఇక్కడే రాసాము. తర్వాత బీహారీ, ఈయన పదిహేను వందల తొంభై ఐదులో జన్మించారు, పదహారు వందల అరవై మూడులో మరణించారు. ఈయన రాసినటువంటి దోకేలు నీతి పరక్ దోహేలు అనమాట. ఈయన ముఖ్య గ్రంథం ఏంటంటే బిహారీ సత్సై. నెక్స్ట్ లెవెన్త్ జల్ హి జీవన్. దీన్ని రాసింది ఎవరంటే లేఖకు శ్రీ ప్రకాష్ గారు. ఇది కహానీ అన్నమాట. ఈయన దీన్ని సంచార మాధ్యమం కే లియే విజ్ఞాన్ అనే పుస్తకం నుండి తీసుకోబడింది. ఈయన రచనలేమి అవే అన్నమాట. తర్వాత లాస్ట్ ట్వెల్త్ వన్ ధర్తికే సవాల్ అంతరిక్షకే జవాబ్. ఇదేంటంటే సాక్షాత్కార్. సాక్షాత్కార్ అంటే ఇంటర్వ్యూ అన్నమాట. ఇంతమటికి ఇవి ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లెసన్స్ అన్నమాట. ఇప్పుడు మనం న్యూ టెక్స్ట్ బుక్ గురించి కూడా చెప్పుకుందాం. దీనిలో ఫస్ట్ లెసన్ వచ్చేప్పటికి సాఖి. దీన్ని రాసింది ఎవరంటే కబీరు. పదమూడు వందల తొంభై ఎనిమిదిలో జన్మించారు కాశీలో. పదిహేను వందల పద్దెనిమిదిలో మగహర్ అనే ప్రాంతంలో మరణించారనమాట.
ఈయన నూట ఇరవై సంవత్సరాలు జీవించారు. మనకిచ్చినటువంటి పాఠం దోహాచంద్ అనమాట. ఈయన రాసినటువంటి రచనలు సాఖి, సబద్, రమైని. సెకండ్ వన్ పద్ అనమాట. ఇది మీరాబాయి గారు రచించారు. పదిహేను వందల మూడులో జోధపూర్లో చౌకడి అనే గ్రామంలో జన్మించారు. పదిహేను వందల నలభై ఆరులో మరణించారు. ఇవి భక్తి పద్ అనమాట. ఈవిడ ముఖ్య రచనలు మీరాబాయి పదావళి. మనుష్యత, ఇది మైథిలి శరణ్ గుప్తజీ గారు రచించారనమాట. ఈయన పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఝాన్సీ అనే గ్రా జిల్లాలో చిరగాం అనే గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరణించారు. విధ వచ్చేటప్పటికి కవిత అనమాట. ఈయన ప్రథమ రాష్ట్ర కవి, మొట్టమొదటి రాష్ట్ర కవి అనమాట. సాకేతు, యశోధర, జయద్రథ్వద్ అనే రచనలు చేశారనమాట. ఇంకా ఉన్నాయి ఇక్కడ ఇచ్చినవి. ఫోర్త్ వన్ వచ్చేప్పటికి పర్వత ప్రదేశం మే పావస్, దీన్ని రాసింది సుమిత్రానందన్ పంత్. ఇందాక ఓల్డ్ బుక్లో కూడా వచ్చినాయి మైథిలి శరణ్, సుమిత్రానందన్ పంత్ అవి. ఈయన పంతొమ్మిది వందల్లో ఉత్తరాఖండ్ అల్మోడాలో కౌసాని అనే గ్రామంలో జన్మించారు. మృత్యు వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు. విధ కవిత అనమాట. ఇది ఛాయావాద కవి అనమాట ఈయన సుమిత్రానందన్ పంత్. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భారత్ సర్కార్ పద్మభూషణ్ అనే బిరుదుని, పంతొమ్మిది వందల అరవైలో సాహిత్య అకాడమీ బహుమతి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చిదంబర అనే కావ్యానికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. ఈయన రాసిన రచనలు చిదంబర, వీణ, పల్లవ్, గుంజన్, గ్రామ్య, స్వర్ణకిరణ్, యుగవాణి are Lokayatan అనే రచనలు చేశారు. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ తోపు, వీరే డంగ్వాలా రచించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు జన్మం, రెండు వేల పదిహేను మృత్యు అనమాట. విధ వచ్చేప్పటికి కవిత. శ్రీకాంత్ వర్మ పర్ పురస్కార్, శ్రీకాంత్ వర్మ అనే పురస్కారు సాహిత్య అకాడమీ వచ్చింది. ఇసీ దునియామే దుష్చక్ర అనే దాని మీద శ్రీకాంత్ వర్మ పురస్కారు. తర్వాత సారీ ఇసీ దునియామే అనే దానికి శ్రీకాంత్ వర్మ పురస్కారు, దుశ్చక్రమే స్రష్ట అనే దానికి సాహిత్య అకాడమీ బహుమతి వచ్చాయన్నమాట. సిక్స్త్ వన్ కర్చలే హమ్ వేదా, ఇది ఈయన కైఫీ ఆజ్మీ అనమాట. ఈయన పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జన్మించారు, రెండు వేల రెండులో మరణించారు. ఇది కవిత. ఈయన ప్రగతిశీల ఉర్దూ కవి అనమాట. ఈయనకి సాహిత్య అకాడమీ బహుమతి వచ్చింది. ఈయన రచనలు ఏంటంటే ఝంకార్, ఆఖిర్ యే షవ్, ఆవారా సజదే, సరా సరమాయ, మేరీ ఆవాజ్ సునో అనేటటువంటి రచనలు ఈయన చేశారనమాట. తర్వాత సెవెంత్ వన్ వచ్చేటప్పటికి మనకి లెసన్లో కొన్ని నిన్ననే వచ్చింది మనకి జీవో, నాలుగు లెసన్ని ఒమిట్ చేశారనమాట. చాలా టఫ్గా ఉంటుందో సబ్జెక్ట్, అందుకని అవి రాయలేదు. తర్వాత ఎయిత్ వన్ అనమాట బడే భాయి సాహబు, దీన్ని రాసినటువంటి లేఖక్ ఎవరంటే ప్రేమ్చంద్ అనమాట.
ఈయన పద్దెనిమిది వందల ఎనభైలో జన్మించారు, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మరణించారు. ఇది కహానీ అన్నమాట. ఈయనకి కథా సామ్రాట్, ఉపన్యాస సామ్రాట్ అనేటటువంటి బిరుదులు ఉన్నాయి. ఈయన రాసిన మానస సరోవర్లో ఉన్నటువంటి ఎనిమిది భాగాలు గోదాన్, గబన్, ప్రేమాశ్రయ, సేవా సదను, నిర్మల, కర్మభూమి, రంగభూమి, ప్రతిజ్ఞ, మంగళసూత్రు, కాయాకల్ప అనే రచనలు చేశారు. మంగళసూత్ర అనేది ఆధుర ఉపన్యాసం అన్నమాట, ఇది పూర్తి కాలేదన్నమాట. నైన్త్ వన్ వచ్చేప్పటికి డైరీ కా ఏక్ పన్నా. దీన్ని రాసింది ఎవరంటే సీతారాం సెక్సరియా అనమాట. పద్దెనిమిది వందల తొంభై రెండులో జన్మించారు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరణించారు. ఇది డైరీ అనమాట. డైరీలో రాసుకున్నది ఒక పేజీ రాశారు. ఈయనకి పంతొమ్మిది వందల అరవై రెండులో పద్మశ్రీ అవార్డు వచ్చింది. రచనలు ఏంటంటే స్మృతి ఖండ్, మన్ కీ బాత్, బీతా యుగ్, నయి యాద్ అనేటటువంటి రచించారు. తర్వాత టెన్త్ వన్ తతారా వామీరో. దీన్ని రాసింది ఎవరంటే లాలాధర్ మండ్లోయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో జన్మించారు. ఇది లోక కథ అన్నమాట. ఈయనకి కై పురస్కార పురస్కార్ చాలా బహుమతులు వచ్చినాయి. ఘర్ ఘర్ ఘూమా, రాత్ బిరాత్, మగర్ ఏక్ ఆవాజ్, దేఖా అనోఖా, కాలాపాని అనేటటువంటి ఈయన రచనలు అనమాట. తర్వాత పదకొండు పన్నెండు అనే లెసన్స్ మనకి సిలబస్లో నుంచి తీసేశారనమాట. పదమూడు పతఝర్మే టూటీ పత్తియా. దీన్ని రాసింది రవీంద్ర కేలేకర్. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించారు, రెండు వేల పదిలో మరణించారు. ఇది యాత్రా వృత్తాంతం అనమాట. గోవా కళా అకాడమీ వాళ్ళు సాహిత్య ఉప పురస్కారాన్ని ఇచ్చారు. ఆద్మీ హిందీలో రాసింది నా హిందీ మే పతజర్ మే టూటీ పత్తియా అనేది రాశారనమాట. లాస్ట్ వన్ ఫోర్టీన్త్ కార్తోసు. ఇది హబీబు తన్వీర్ రచించారనమాట. దీన్ని ఈయన జన్మ పంతొమ్మిది వందల ఇరవై మూడు, మృత్యు రెండు వేల తొమ్మిది. ఇది ఏ కాంకి అనమాట, నాటకంలో ఒక భాగం. ఈయనకి ఫెలోషిప్లు చాలా వచ్చినాయి. తర్వాత పద్మశ్రీ అవార్డు, ఇంకా చాలా బహుమతులు వచ్చాయి. ఈయన రాసినటువంటి నాటకాలు ఏంటంటే ఆగ్రా బాజారు, చరణ్ దాస్ చోరు, దేఖ్ రహే హై నైనే, హిర్మాకి అమర్ కహానీ అనేటటువంటి ఈయన రచనలు అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ సిలబస్ అనేది అందరికీ తెలియదు కాబట్టి ఇంకా కొంతమందికి మీరు హెల్ప్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. అలాగే మన స టెట్ D.Sc కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఉంది, TET D.Sc Hindi అని. ఆ ప్లేలిస్ట్ కనుక కొడితే మీకు అన్ని వీడియోస్ వస్తాయి. అవి చూడకుండా చాలామంది మళ్ళీ అవి ఇవి అని అడుగుతున్నారు, ఒకసారి అవి గమనించండి. Thank you all of you, all the best.